హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తేనండి. మా జేజీ హస్తవాసి ఏమో తెలియదు కానండి, చికెన్ కర్రీ చాలా అద్భుతంగా ఉండేదండి. పెరుగు వేసి చక్కగా మసాలాలు దిట్టంగా దట్టించి ఎంత చక్కగా ఉండేదంటే చెప్పలేము, అంత బాగుండేది కర్రీ. లొట్టలు వేసుకొని అందరం చక్కగా కూర్చొని తినేవాళ్ళం. ఆ విధంగానే ఈరోజు నేను చికెన్ కర్రీ వండబోతున్నాను. పసుపు ఒక గెరిట, పెరుగు చిన్న గెరిట, కల్లుప్పు అదే గెరిటతో కారము, అదే గెరిటతో మసాలాలు పట్టించి బాగా చికెన్కి పట్టేలా ఒక 10 మినిట్స్ బాగా కలుపుకున్నాం అనుకోండి, చికెన్కి బాగా పట్టి టేస్ట్గా ఉంటుందన్నమాట కర్రీ. ఒక 10 నిమిషాలు అలానే మూత పెట్టేసి నాననివ్వండి. వెడల్పుగా ఉన్నటువంటి ఒక కళాయి పెట్టుకొని 2 కప్పుల ఆయిల్ వేసేసుకొని, ఎండుమిరపకాయ ఒకటి వేసుకొని, పొడవుగా తరిగినటువంటి ఆనియన్స్ వేసుకొని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు అలా కలిపేసుకోండి. తర్వాత పొడవుగా కట్ చేసినటువంటి ఒక టొమాటో, 2-3 పచ్చిమిర్చి అలా చీలికలుగా కట్ చేసేసుకొని వేసుకొని ఒక నిమిషం పాటు బాగా గ్రేవీ అయ్యే వరకు అన్నీ ఒకసారి కలుపుకోవాలి. ఒక గుప్పెడు జీడిపప్పు పలుకులు కూడా వేసుకోండి. చికెన్ కర్రీకి చాలా టేస్ట్గా ఉంటుంది. గరిటెతో ఒకసారి అలా కలిపేసుకొని ఒక మీడియం ఫ్లేమ్లోనే వాటిని బాగా ఉడకనివ్వండి. తర్వాత కలిపి పెట్టుకున్నటువంటి ఈ చికెన్ ముక్కలన్నింటిని కూడా ఈ కలుపుకున్న గ్రేవీలో మొత్తం వేసేసుకొని బాగా ఒక 2-3 నిమిషాలు ఈ ఆయిలు బాగా మగ్గినటువంటి ఆనియన్స్, టమాటాల్లో అన్నీ ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. మరో 2 నిమిషాలు అలానే కలుపుతూ ఉండండి. లో ఫ్లేమ్, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ మూత పెట్టేసుకొని తర్వాత ఈ మనం మసాలా కలిపినటువంటి వాటర్ ఉన్నాయి కదండి, దానిలో వేసేసుకోండి. చూడండి, ఆ వాటర్ పోయకముందే చక్కగా గ్రేవీ లాగానే కర్రీ కూడా తయారైంది. సో ఈ వాటర్ పోసేసుకున్న తర్వాత మరొక 10 మినిట్స్ బాగా ఉడకనివ్వండి దీన్ని. మరొక విషయం ఫ్రెండ్స్, ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగనే పెరుగు వేసేసుకొని మసాలా అన్నీ కూడా చెప్పిన విధంగానే కలిపి కర్రీ చేసేసుకోండి. చాలా టేస్ట్గా రైస్లో అయినా చపాతీలో దేనిలో తిన్నా కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. తర్వాత 10 మినిట్స్ తర్వాత ఉడికిన చికెన్ని మూత పెట్టింది తీసేసి పైన పొడి మసాలా పొడి వేసేసుకోండి. అంటే ధనియా పొడి ఒక స్పూన్ వేసేసుకొని దీనిలో తరిగినటువంటి కొత్తిమీర కూడా కొద్దిగా చల్లేసుకోవాలండి. మొత్తం అన్నీ ఒకసారి కలిసేలా ఒక నిమిషం పాటు ఇవన్నీ బాగా కలిపేసుకోండి. ఒక నోరూరించేటటువంటి గుమగుమ లాడేటటువంటి చికెన్ తయారైంది.
కర్రీ
ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. రొటీన్గా ఉండే చికెన్ కన్నా ఇది ఈ విధంగా చేస్తే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.
అలానే మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి.